30వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ ఎల్లరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు కొంతమంది జీవిత అనుభవాలు మనం వారికి చెందినవిగా మాత్రమే చూస్తూ ఉంటాము. కానీ దేవుడు తన ఆత్మ ద్వారా వ్రాయించిన మాట ఏమిటంటే, వ్రాయబడినవన్నీ కూడా మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి అని చెప్పి, అనగా మనం నేర్చుకోవడానికి, సరిచేసుకోవడానికి, సరిగా జీవించడానికి ఒక బోధగా లేక ఒక హెచ్చరికగా, దిద్దుబాటు చేసుకోవడానికి ఒక సాధనంగా దేవుడు వాటిని ఉంచి ఉన్నారు అనే విషయాన్ని మనము ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ముఖ్యంగా మన బలహీనతల విషయంలో, మనం చేస్తున్న తప్పిదాల విషయంలో, మనము తొలగిపోతున్నటువంటి పరిస్థితులను బట్టి మనము జాగ్రత్త పడవలసినటువంటి అవసరత, లేక వాటి విషయంలో మెలకువగా ఉండవలసినటువంటి అవసరత ఎంతగా ఉన్నదో మనము గమనించగలము ప్రియులారా. ముఖ్యంగా భక్తుడైనటువంటి మోషే గారిని గురించినటువంటి ఆలోచనలు ఈ ఉదయకాలము మనం ధ్యానించబోతూ ఉన్నాము. మోషే భక్తుడు అనగానే ఇశ్రాయేలులకు గొప్ప నాయకుడు. ధర్మశాస్త్రమును వారికి తీసుకుని రావడానికి దేవుడు అతను ఒక సాధనంగా వాడుకొని ఉన్నారు. అలాగే బానిసత్వపు సంకెళ్లలో నుండి విడుదల పొంది వారు వాగ్దానం చేయబడినటువంటి కనాను దేశానికి నడిపించబడ్డానికి ఒక మంచి నాయకునిగా దేవుడు వారి కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. మోషే భక్తుని గురించి ఆ రెండు ప్రాముఖ్యమైన మాటలు ప్రభు చెప్పారు. ఒకటి, అతడు నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడు అని మాట్లాడారు.
రెండవది, అతడు మిక్కిలి సాత్వికుడు అని కూడా ప్రభు చెప్పారు. మరి ఇంత గొప్ప ఆధిక్యత దేవుని యొద్ద ఎంత మంచి సాక్ష్యాన్ని కలిగినటువంటి మోషే గారి జీవితంలో మనకు హెచ్చరికగా ఉన్నది ఏమై ఉన్నది ఆలోచన చేస్తే, పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రియులరా, అది నిర్గమకాండము 20వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. తర్వాత మోషే అహరోన్లు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని అన్నారు. దయచేసి గమనించాల్సింది, దేవుడు అరణ్యంలో వారిని నడిపిస్తూ ఉన్నారు. వారు సీను అరణ్యమునకు వచ్చారు. అక్కడ జరిగిన సంఘటనలో చాలా విషాదకరమైన సంఘటన ఏమిటంటే, వారికి నీరు అయిపోయినప్పుడు మరలా దేవునికి మొర్రపెట్టగా ప్రభు చెప్పారు, ఆ బండతో మాట్లాడండి అని చెప్పి. ఎప్పుడైతే ప్రభు ఆ మాట చెప్పారో, మోషే వెళ్ళి ఆ బండతో మాట్లాడడానికి బదులుగా ఆయన అక్కడ మాట్లాడిన మాటలు, తర్వాత చేసిన కార్యాలను ఈ స్థలంలో చూస్తాము. మోషే గారు చాలా కోపంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఆయన మాట్లాడిన మాట ద్రోహులారా వినుడి అని మాట్లాడుతూ ఉన్నారు. స్నేహితులారా, మోషే జీవితంలో ఈ సంఘటన ద్వారా ఆయన పొందిన నష్టాన్ని చూస్తే మనకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. మోషే ఎన్నడూ కూడా కనానులో అడుగు పెట్టడు అని ప్రభు చెప్పేశారు. కారణం ఏమిటంటే ఈ సంఘటనే. కనుక ఈ సంఘటనలో అంత తీవ్రత ఏముంది అని ఆలోచన చేస్తే, మోషే జీవితంలో కంట్రోల్ చేసుకోలేనంత పాపము దానికి కారణంగా కనిపిస్తూ ఉంది. మిక్కిలి సాత్వికుడే, కానీ ఆ ప్రజల యొక్క ప్రవర్తన ద్వారా, వారు విసిగిస్తున్నటువంటి పరిస్థితుల ద్వారా తాను ఏమాత్రము కూడా ఓర్చుకోలేని స్థితిలోనికి వెళ్ళిపోయి తనలో ఉన్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయి ఉన్నాడు. ప్రియులరా, అదుపులో లేని కోపము అది పాపమే అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. ఎందుకనంటే కోపపడుడి కానీ పాపము చేయొద్దు అని వాక్యం చెప్తా ఉంది. కనుక కోపము అనేది పాపం కాదు, కానీ ఆ కోపాన్ని మన కంట్రోల్లోనికి కనుక మనం తీసుకోకపోతే అది పాపంగా మారిపోతుంది అనే విషయాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఈ కోపం వలన జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, అతడు కాని మాట మాట్లాడాడు. ఇంకా చెప్పాలంటే 106వ సంకీర్తనలో స్నేహితులరా 33వ వచనాన్ని లేక 32వ వచనాన్ని చూస్తే, మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించిరి. కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. వాక్యం చాలా స్పష్టంగా వ్రాయబడింది. అతనికి కోపము పుట్టించారు అంటే మోషే గారు కూడా కోపపడేటంత పరిస్థితులు ఆనాటి ప్రజలు కలుగు చేసి ఉన్నారు. మిక్కిలి సాత్వికుడైన మోషే గారు కూడా కోపాన్ని తెచ్చుకున్నారు. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయి ఉన్నారు. ఆ కోపం వలన ఆయన కాని మాట మాట్లాడారు. కనుక అదుపులో లేని కోపము మనకు చాలా ప్రమాదకరమే అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడైతే మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటామో మన నోట పనికిరాని మాటలు, నిష్ప్రయోజనకరమైన మాటలు, మనకు హాని చేసే మాటలు, మన సంబంధాలను చెడగొట్టే మాటలు, మనకున్న మనశ్శాంతిని కోల్పోచేసే మాటలు, మన జీవితంలో ఉన్న ప్రశాంతతను నష్టపరిచేటువంటి మాటలు మన నోట వస్తూ ఉంటాయి. కాబట్టి మెలకువగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. కోపం విషయంలో, అదుపులో లేని కోపం విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండబద్దులమై ఉంటున్నాము ప్రియులారా. ఆనాడు కయీనుతో ప్రభు అడిగిన ప్రశ్న, నీకు కోపమేలా అని మాట్లాడారు. అప్పుడైనా కయీను కంట్రోల్ చేసుకోగలిగి ఉంటే గనక ఆయన జీవితంలో అంత ఘోరమైన శాపము వచ్చి పడేది కానే కాదు. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, మన కోపము అదుపులో లేనిదిగా ఉందా? దయచేసి దేవుని ఎదుట పశ్చాత్తాపపడి దాన్ని సరిచేయమని ప్రభుని వేడుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఇంకా చూస్తే గనక ఇదే పరిశుద్ధ గ్రంథము సంఖ్యాకాండము 20వ అధ్యాయము 8 మరియు 11 చదువుతా ఉన్నాను. నీవు నీ కర్రను తీసుకొని నీవు నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నులెదుట ఆ బండతో మాట్లాడము, అది నీళ్ళిచ్చును. 11వ వచనము. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. ప్రియులారా, ఇక్కడ ప్రభు చెప్పిన మాట, మోషే చేసినటువంటి కార్యము, ఈ రెండు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభు ఏం చెప్పారు? నీవు ఆ బండతో మాట్లాడు అని. మోషే ఏం చేశారు? ఆ బండను 2 పర్యాయములు కొట్టారు. అంటే అవిధేయత, అది కూడా పూర్తిగా అవిధేయత, అది మనకు ఎంత పాపాన్ని తెచ్చిపెడుతుందో.
అందుకనే దేవుడు చూశారు, మోషేలో అదుపులో లేని పాపం, కోపము పాపంగా మారిపోయింది. కాని మాటలు మాట్లాడారు. రెండవది, కంట్రోల్లో లేకుండా తను ఎంత అవిధేయత చూపిస్తున్నాడు. దేవుడు చెప్పారు నువ్వు మాట్లాడు అని స్పష్టంగా చెప్పారు. ఏమీ చెప్పకుండా ఆ బండ దగ్గరికి వెళ్ళి నీళ్ళు వస్తాయని చెప్తే అది వేరే విషయం. కానీ ప్రభు చెప్పారు నువ్వు మాట్లాడమని. మోషే అలా చేయలేదు. రెండు పర్యాయములు కొట్టాడు. ప్రియులారా, అవిధేయత చాలా ఘోరమైన పాపమే. ప్రభు చెప్పినది చెప్పినట్లుగా చేయకపోవడం అనేది అది మనకు చాలా నష్టాన్ని తీసుకొస్తుంది. కనుక మోషే జీవితంలో ఆయన ఎంత నష్టపోయాడో మనకు తెలుసు. బ్రతిమలాడుకున్నాడు చాలాసార్లు, ప్రభువా ఒకసారి ఎక్స్క్యూజ్ చేయండి, నేను కనాను చూస్తాను, కనాను చేరతాను అంటే ఇక మాట్లాడొద్దు అని ప్రభు చెప్పారు. అంటే దేవునికి ఎంత ఎంత అది తీవ్రమైనటువంటి బాధను కలిగించిందో. ప్రియ దేవుని బిడ్డలారా, అవిధేయత అనేది ఒక్కనాటికి కూడా మనకు ఆశీర్వాదం కానే కాదు. ప్రభు మాట వింటున్నాము, మాట ప్రకారంగా జీవించాలి. ఆ మాట మనం వినకపోతే గనక మనం జీవించిన జీవితాన్ని బట్టి దేవుని కనికరం వస్తుందేమో, కానీ వాక్యాన్ని ఎరిగిన తర్వాత కూడా వాక్యానికి విరుద్ధంగా మనం ప్రవర్తిస్తూ ఉంటే దేవుని కోపం నిజంగా మన మీద ఉంటుందేమో. కనుక జాగ్రత్తగా మనం చూసుకోవాలి. విధేయత చూపిస్తున్నామా, అవిధేయత చూపిస్తున్నామా? అవిధేయత మూల్యాన్ని చెల్లిస్తుంది తప్పనిసరిగా. దాన్ని మనం మార్చుకునే అవకాశం కనిపించదు ప్రియులారా. అట్లాగే మనం జాగ్రత్తగా చూస్తే సంఖ్యాకాండము 20వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. తర్వాత మోషే అహరోన్లు ఆ బండ యొద్ద ఆ సమాజమును పోగు చేసి ద్రోహులారా అని మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత మనం చూస్తే గనక ఆ బండను వారు 2 సార్లు వారు కొట్టారు. ఈ యొక్క పరిస్థితులన్నిటిని కూడా మనం గమనించినప్పుడు దేవుణ్ణి మహిమపరచవలసినటువంటి మోషే దేవుణ్ణి మహిమపరచలేదు. ఏది దేవునికి మహిమ? మాట వినుట శ్రేష్టము. దేవుని మాట ఎప్పుడైతే సంపూర్ణంగా మనము వింటామో, విధేయత చూపిస్తామో అది దేవునికి మహిమ. కనుక దేవునికి మహిమ చెల్లించవలసినటువంటి మనము ఆ మహిమను గనుక మనం తీసివేస్తే, ఆ మహిమను గనుక మనం చెల్లించకుండా ఉంటే అది ఎంత పెద్ద తప్పిదమండి, చాలా చాలా పెద్ద తప్పిదం. ఒకానొక సందర్భంలో ప్రియ స్నేహితులారా, నియమించబడిన దినం ఒకటి వచ్చిందట. హేరోదు రాజవస్త్రాలు ధరించుకున్నాడు, న్యాయపీఠం మీద కూర్చున్నాడు. తన ఎదుట ఉన్నవారితో అతడు ఉపన్యాసం చేస్తూ ఉన్నాడు. అతడు ఉపన్యాసం చేసిన తర్వాత ప్రజలందరూ, తన చుట్టూ ఉన్నవారందరూ చెప్తున్నారు, ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరము కాదు అని కేకలు వేశారు. అంటే బహుశా హేరోదు ఎలా ప్రసంగించి ఉంటాడు? ఒక దేవుడు అన్నట్లుగా ప్రసంగించి ఉంటాడు. తాను ఒక దేవుణ్ణి, తాను ఒక దైవాంశ సంభూతుణ్ణి అన్నట్లుగా ప్రసంగించి ఉంటాడు. అంటే అక్కడ ఈ హేరోదులో వారు, హేరోదు మాటల్లో వారు దేవుని స్వరాన్ని చూస్తున్నారు. అంటే హేరోదు తాను దేవుడు అన్నట్లుగా అక్కడ ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అలా జరిగిందో నిజంగా వాక్యములు చూస్తాం. అపోస్తలుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనము, అతడు దేవుని మహిమపరచనందున. అంటే ప్రియ దేవుని బిడ్డారా, దేవుని స్థానంలో తాను ఉండడానికి ప్రయత్నం చేశాడు. దేవుని స్థానాన్ని తాను ఆక్రమించడానికి ప్రయత్నం చేశాడు. తానే దేవుణ్ణి అన్నట్లుగా పరిభ్రమింపజేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ కార్యాలు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభుదూత అతని మొత్తింది, అతడు పురుగులు పడి ప్రాణం విడిచడం చదువుతూ ఉంటాము. ఎంత విపరీతమో, జాగ్రత్త సుమండి. మహిమపరచవలసినటువంటి సమయంలో దేవుణ్ణి మహిమపరచకుండా మన ఘనత కొరకు, మన పరిస్థితుల కొరకు మనం జీవిస్తూ ఉన్నామునంటే అది ఘోరమైన పాపమే. కనుక మోషే దేవుణ్ణి మహిమపరచాలి. ఎట్లా మహిమపరచాలి? ప్రభు చెప్పినది చెప్పినట్లుగా చేస్తే అది దేవునికి మహిమ. కానీ ప్రభు చెప్పినది చెప్పినట్లుగా కాకుండా తన కొరకు అక్కడ చేస్తూ ఉన్నాడు. తను ఏది అనుకుంటున్నాడో అది చేస్తూ ఉన్నాడు. అది దేవునికి చాలా కోపాన్ని కలుగు చేసింది. స్నేహితులారా, మనం ఉంటున్న స్థలాల్లో దేవుని మహిమపరుస్తున్నామా లేదా అనేది జాగ్రత్తగా చూసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఇంకా చూస్తే గనక ఇదే సంఖ్యాకాండము 20వ అధ్యాయము 12వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉంటారు, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి. ప్రభు చెప్తున్నారు, మీరు నన్ను నమ్మలేదు. నిజంగా దేవుని నమ్మకపోవడం అనేది, విశ్వాసము లేకుండా ఉండడం అనేది అది ఎంత గొప్ప పాపము. బైబిల్ చెప్తా ఉందండి, విశ్వాసము లేకుండా ఎవరు దేవుని యొద్దకు రాలేరు. దేవుని యొద్దకు రాలేరు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు అని తనను అడుగువానికి ప్రతిఫలం ఇచ్చును అని నమ్మవలను కదా అని వాక్యం చెప్తా ఉంది. కనుక మీరు నన్ను నమ్మలేదు అని ప్రభు చెప్పేస్తున్నారు. దేవుని నమ్మకుండా దేవుని కార్యాలు ఎలా చేస్తాము? కనుక దేవుడు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మోషేలో అదుపులో లేని పాపాన్ని చూశారు, మోషేలో అవిధేయతను చూశారు, మోషేలో దేవుణ్ణి మహిమపరచనటువంటి స్థితిని చూశారు, మోషేలో దేవుణ్ణి నమ్మలేని స్థితిని చూశారు. ప్రియులారా, ఇవన్నీ కూడా ప్రభు చూశారు. మనకైతే అనిపిస్తుంది ఇది చిన్న కార్యం కదా, ఎందుకు దేవుడు మోషేని కనాను చూడకుండా చేరకుండా చేశారని. కాదు, దేవుడు చాలా చూశారు. ప్రియులారా, ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకునే పాఠాలు మర్చిపోవద్దు. మనలో ఎవ్వరు కూడా పాపము నుండి తప్పించుకోలేము.
ఆ సంగతి దయచేసి మర్చిపోవద్దు. ఒత్తిడిలో ఉన్నప్పుడు మనం ఎలా స్పందిస్తున్నామో అనేది మనకు తెలియదు. కనుక ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా అలా ఒత్తిడిలో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. ఏ చిన్న పాపం అంటూ లేదు, మనం ఎన్నడూ అపోహపడకూడదు. కారణం ఏమిటంటే నేను చిన్నదే కదా అన్నాను, నేను చిన్నదే కదా చేశాను. ప్రియులారా, పాపానికి చిన్న పెద్ద అనేది లేదు. మోషే గారి జీవితంలో జరిగింది కూడా అది చిన్నదిగా మనం భావించవచ్చా? లేదు, ప్రభు అలా భావించట్లేదు. పాపాన్ని పాపంగానే ప్రభు చూస్తూ ఉన్నారు. అయితే మనము పాపం చేసిన తర్వాత ఆ ముగింపును తప్పించుకోవడం అనేది మన చేతుల్లో లేనే లేదు. కనుక పాపం చేయకుండానే, మన నుండి దోషం రాకుండానే చూసుకోవాలి. వచ్చిన తర్వాత దాన్ని మార్చడం మన వల్ల కానే కాదు అనే విషయాన్ని మర్చిపోవద్దు ప్రియులారా. కనుక ఎన్నడూ కూడా చెడుతనం మనల్ని ఓడించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు మానవుణ్ణి సరిచేస్తాడు. దేవుని తీర్పే చివరిగా అది నిలబడుతుంది. కాబట్టి మనం ఒక విషయాన్ని మర్చిపోవద్దు. మోషే గొప్ప వ్యక్తి కావచ్చు, కానీ అతడు మనుష్యుడే. కాబట్టి తప్పుల నుండి మనం పాఠాలు నేర్చుకోవాలి. ఆ పాఠాలు మనకు ఒక మాదిరి చూపించాలి. యోగ్యమైన జీవితాన్ని జీవించడానికి సహాయం చేయాలి. కనుక మెలకువగా ఉందా, వ్రాయబడినవన్నీ కూడా మనకి మూల పాఠాలే అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రభులో నడుచుకుందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువజామున మీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటల కొరకు మీకు స్తోత్రాలు. దేవా, మాలో బలహీనతలను మీ వాక్యపు వెలుగులో మేము చూసుకోవడానికి సహాయం చేస్తున్నారు. వాటిని అంగీకరించి మీ ద్వారా సరిదిద్దుకుని మా ప్రభువా యోగ్యంగా జీవించే భాగ్యం మాకు దయచేయండి. వాక్యం విన్న వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి నాయన. మీ పరిచర్యలో వారిని నమ్మకంగా నడిపించి మీరు మహిమ పొందుకునమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.